ట్రీట్మెంట్ అడుగుతున్నా వాళ్ళు అమౌంట్ లేక నేను ఇక్కడ వచ్చిన. ప్రాబ్లం సార్ చేసి కదా ప్రాబ్లం పెద్ద ఒకటి చేసి ఒకటి చేసి గర్భసంచి తీసి యూరోప్ సంపత్ సార్ 3 మంత్స్ నుంచి తిరుగుతున్నా. 3 నెలల నుంచి సతాయిస్తున్నాడు. గర్భసంచి ఆపరేషన్ అంటే అని చెప్పి యూరిన్ పైప్ కట్ చేసిండు. యూరిన్ పైప్ కట్ చేసిన తర్వాత నుంచి నేను బాగా చేస్తా బాగా చేస్తా అంటే పెద్ద ప్రాబ్లం అయింది. అది చిన్నగా పెద్దగా ఇప్పుడు దాకా నేను మస్తు 5-6 లక్షలు ఖర్చు పెడుతున్నా. ఇప్పుడు పోతే మాకు బయటికి దొరుకుతున్నాడు. నేను చూపిస్తా చూపిస్తా అని స్టార్టింగ్ నుంచి చూపిస్తాను, నేను బాగా చేస్తా, ఎన్ని లక్షలైనా నేను ఖర్చు పెడతాను. ఈరోజు పోయి మాట్లాడితే బయటికి పోని బయటికి దొరుకుతున్నారు. ఇప్పుడు దాకా నేను మినిమం 5-6 లక్షలు ఖర్చు పెడుతున్నా. పోయి రెస్పాన్స్ ఇస్తా నేను పోతే గర్భసంచి ఆపరేషన్ చేస్తా అని చెప్పి యూరిన్ పైప్ కట్ చేసి ఎట్లా వాటర్ దాని వాటర్ కిందికి పోతున్నది, వాటర్ అది నిలబడతలేదు. ఇంత ప్రాబ్లం చేసింది అమ్మ. జరిగి 3 మంత్స్ నుంచి ఇదే ప్రాబ్లం సార్. 2 మంత్స్ వరకు సంపద చూపించిన. ఈరోజు బాగా చేస్తా, రేపు బాగా అవుతుంది బాగా అవుతుంది. యూరిన్ పైప్ పెట్టి 2-3 మంత్స్ నుంచి యూరిన్ పైప్ పెట్టిండు. యూరిన్ పైప్ పెట్టి బాగా అవుతాను, బాగా యూరిన్ పైప్ పెడితే ఇంకా ఎక్కువ అయింది. కిడ్నీకి ఎఫెక్ట్ అయిందని వేరే డాక్టర్తో పోతే కిడ్నీకి ఎఫెక్ట్ అయింది. ఇమీడియట్లీ ఆపరేషన్ చేయాలి, సర్జరీ చేయాలంటే వేరే హాస్పిటల్ పోయి నేను సర్జరీ చేపిస్తున్నా. ఇప్పుడు హాస్పిటల్లోనే ఉన్నాం. డైలీ అది హాస్పిటల్ తిరుగుతున్నాం. ఇప్పుడు ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి సార్. నేను చూస్తాను, ఖర్చులు నేను చేస్తాను అంటే ఇప్పుడు చెప్పి ఎందుకు వచ్చినామా లేవు, అప్పుడు అయిపోయింది, ఇప్పుడు ఎందుకు వచ్చినా అని బయటకు వస్తాను. వచ్చి 3 సంపద సార్ 3 మంతే సంపద సార్తో పోయి డేట్ వచ్చేసి ఇది ఒకటి దగ్గర 3 మంత్ అవుతుంది.
ఓపెన్ చేసింది నల్లగా ఆపరేషన్.
1 మంత్ సంపద సార్ తిరిగిన, సెకండ్ మంత్ సంపద సార్ రాస్తే అక్కడ కిడ్నీ ఆర్టీ కిడ్నీ స్టార్ట్ చేసిన గౌతమ్ రెడ్డి సార్తో పోయినాము. ఆయన ఒక 15 days 20 days ఆయన చూసిండు. ఆయన దగ్గర అయిపోయింది. ఆయన అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన చేస్తా చూస్తా అంటే ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఉంది, మనిషి కాదు, హైదరాబాద్ వెళ్ళిపోండి అంటే ఆయన చెప్పేసిండు. ఆయన చెప్పేసి నేను వికారాబాద్ పోయి వికారాబాద్ హాస్పిటల్లో చూపిస్తున్నా. ఇప్పుడు దాకా అమౌంట్ అయితే బాగానే ఖర్చు అయింది. నాకు ఎంత పెట్టుబడి పెట్టలేరు. నేను అన్నీ ఇస్తాను, డబ్బులు ఎన్ని అయితే నేను ఖర్చు పెడతా, నువ్వేం టెన్షన్ పడకు, నేను రూపాయి ఎన్ని లక్షలు కానీ నేను ఇస్తాను చెప్పి ఈరోజు పోతే బయటికి దొబ్బేసాను. సంపత్ బాలాజీ సంపత్ సార్. తర్వాత మన ఇక్కడ కిడ్నీ స్కానింగ్ సెంటర్ ఆర్థిక మన గౌతమ్ కుమార్ సార్తో పోయినాము. ఆయన సిటీ స్కోప్ స్కానింగ్ చూపిస్తే పెద్ద ప్రాబ్లం నుంచి ఇది మన చేతి కాదు అంటే ఆయన చెప్తే మేము తర్వాత ఇక్కడ వెళ్ళిపోయాం.
ఆ? పోయినా మేము హెల్ప్ చేస్తామని చెప్పి నేను అన్ని అమౌంట్ ఇస్తానని చెప్తే కానీ ఇప్పుడేమో అమౌంట్ లేదు ఏం లేదు, బయటికి వెళ్ళిపో అని చెప్పిండు. పోయాను, ఎక్కడ పోతా పో, పోలీస్ స్టేషన్ పోతావా, ఎక్కడ పోతావా?
ये गाड़ी में ठीक करूँ तो
15 రోజులు బాగా అవుతుంది అని చెప్పి చెప్పి 3 నెలల నుంచి సతాయిస్తుంది. ఆ ప్రాబ్లం అది అయింది, నేను నా వల్ల ప్రాబ్లం అయింది, నేను సరి సెట్ చేస్తాను, నేను చేస్తా, ఎన్ని లక్షలైనా నేను పెడతా, నువ్వు టెన్షన్ పడకని చెప్పిండు.
మళ్ళీ చెప్పు.
ఎన్ని లక్షలైనా నేను ఇస్తాను సంపద సార్ చెప్పిండు. ఇప్పుడు పోతే అడగని పోతే ఇంకా బయటకు వస్తుంది.
ఎప్పుడు పోయిండ్రు? ఈరోజు పోయినరా?
ఈరోజు పోయినా ఇంకా ట్రీట్మెంట్ హాస్పిటల్ పోదామని అమౌంట్ లేదని పోతే బయటికి వెళ్ళడానికి బయటకు దొరుకుతున్నారు. ఎందుకు వచ్చినా అమ్మ లేవు లేవు అని దొరుకుతున్నారు. Vikarabad medical hospital, Vikarabad medical.
ఎక్కడ? Medical. ఇప్పుడు ఎట్లుంది ఆరోగ్య పరిస్థితి ఎట్లుంది?
ఇంకా ఏం ఇంకా 45 డేస్ వరకు ఇంకా ఏం చెప్తలేదు. 45 నెల 45 డేస్ వరకు ఇంకా ఏం చెప్పలేదు. ట్రీట్మెంట్ యూరిన్ పైప్ అట్లే ఉంది, ఇంకా లోపల పైపులు అట్లే ఉన్నాయి, ట్రీట్మెంట్ నడుస్తున్నాయి మరి.
गर्भाशय निकाले, गर्भाशय निकाले तो पेशाब का पाइप कट कर दिया। 18 दिन का बाद वापस आया उसका हॉस्पिटल में। 4 दिन एडमिट करे। 20 दिन में अच्छा होता बोले मेरे को, फिर कुछ नहीं प्रॉब्लम, अच्छा नहीं हुए। बार बार 5 दिन में 5 दिन में गोली खा के खा के मेरे को ढेर ढेर हो गया। बाद में वो किडनी हॉस्पिटल में जाओ बोले टेस्ट कराने को, गौतम कुमार रेड्डी। उन भी ऑपरेशन करता करता बोले 1.5 महीने तक ऑपरेशन भी नहीं बोले, क्या भी नहीं, मेरे से होता नहीं ऑपरेशन, मेरे के लिए केस नहीं आया, मैं नहीं करता, ऐसा बोल रहे उन्होंने। बाद में मेरे से बर्दाश्त नहीं हुआ जब तो मेरे किधर को भी ले जाओ, ऐसा बोल रहे हैं।
संपत साहब क्या बोले तुम लोग?
मैं देख देखो ना।
मैं देखता धैर्य से रहे तू, धैर्य से रहे, कुछ प्रॉब्लम नहीं, थोड़ा है प्रॉब्लम, अच्छा होता है, कितना भी पैसे लगने दो, मैं कराता ऑपरेशन, ऐसा बोला उन्होंने।
कितना पैसे तो
अब जा तो हम धकेल दे रोज, काई प्रॉब्लम है, सोल्यूशन देखना, धकेल दे रोज, काई कर लो, सो कर लो, खत जाओ, सो हम कर लो।
आज का दिन गया तो कौन सा भी मोते पर आन दे, आन दे, कोर्ट को जान दे, केस को जान दे, कौन भी कुछ नहीं है, नहीं करता मेरे को, ऐसा बोल रहा हूँ।
ఓకే.